మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన తెలంగాణ సివిల్ సప్లై హమాలీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది.
పెరిగిన బిల్లు మొత్తం విడుదల చేసి హమాలీలను ఆదుకోవాలని వేడుకుంటున్నాం.
ఇంతకుముందు 26 రూపాయల బిల్లును 29 రూపాయలు పెంచాలని జీవో విడుదల జరిగింది. ఆ జీవో విడుదల జాప్యం చేస్తున్న గవర్నమెంట్ బకాయిలు విడుదల చేయడం లేదు. ఏదైతే పూర్వ ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము సివిల్ సప్లై హమాలి కార్మికులుగా విధులు నిర్వహిస్తాం. అయితే ఈ యొక్క ప్రభుత్వం మాకు ప్రతి 2 సంవత్సరాలు ఒకసారి హమాలి బిల్లులు పెంచడం జరుగుతుంది. అయితే ఆ యొక్క హమాలి బిల్లు పెంచడం మీద జీవో విడుదల చేయలేదు. దీనిలో జాప్యం చేస్తున్నారు. మన తెలంగాణ సివిల్ సప్లై హమాలి కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ఈరోజు మన జగిత్యాల జిల్లా ఉమ్మడి కరీంనగర్ జగిత్యాల జిల్లా ఇప్పుడు ధర్మపురిలో మా హమాలి కార్మికులు అందరం ఈ రోజు నుండి నిర్వహించడంలో దిగడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు 26 రూపాయల బిల్లును 29 రూపాయలు పెంచాలని జీవో విడుదల జరిగింది. ఆ జీవో విడుదల జాప్యం చేస్తున్న గవర్నమెంట్ బకాయిలు విడుదల చేయడం లేదు. ఆ బకాయిలు వెంటనే విడుదల చేసి ఏదైతే పూర్వ ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు ధర్మపురి ఉన్న మా సివిల్ సప్లై హమాలి కార్మికులు అందరం పనులను బైకాట్ చేస్తూ సమ్మెలోకి దిగడం జరిగింది. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క బిల్లులు విడుదల చేసి మిమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. లేకుంటే ఈ రోజు నుండి నిరవధిక సమ్మెకు దిగడం జరిగింది. ఆ బిల్లు మాకు పెంచిన యెడల ఈ విధంగానే సమ్మెకు కొనసాగిస్తామని మేము ఈ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సమ్మె అందరు కార్మికులు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది.
మా పెరిగిన బిల్లు వెంటనే అమలు చేయాలని ఈరోజు civil సప్లై department ఈరోజు ఏవో తెలంగాణ మొత్తం రాష్ట్రం మొత్తంలో ఈరోజు మొత్తం నిరాహార సమ్మె జరపడం జరుగుతుంది. ఈ సమ్మె కారణం పెరిగిన బిల్లు మొత్తం విడుదల చేసి హమాలీలను ఆదుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని, ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మేము వేడుకుంటున్నాం. ఈ రోజు నుంచి సమ్మె కొనసాగించడానికి ఎంతవరకైనా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుంచి అదే గత సంవత్సరం మా జియో ప్రకారం 2 సంవత్సరాలు ఒకసారి బిల్లు పెంచాల్సిన అవసరం ఉంది. పోయిన సంవత్సరం బిల్లు పెరగాలి, ఆల్రెడీ సంవత్సరం గడిచిపోయింది. ఈ రోజు నుంచి నిరాధార సమ్మెకు ముందుకు వచ్చాము.
క్వింటాల్కు 26 రూపాయలు ఉన్నది, 29 అయింది. ఆ బకాయిలు ఇంతవరకు చెల్లించట్లేదు. అందుకనే మేము సమ్మె చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన బకాయిలు చెల్లించడం లేదు. ఆ బకాయిలు వెంటనే చెల్లించాలని సమ్మె నిరవధిక సమ్మెకు దిగినాం.
వెంటనే వెంటనే బిల్లు వెంటనే కార్మికుల ఐక్యత.